Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన ఆదివారము, పునరుద్ధాన దినము, ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవాదేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ఎందుకు అనగా ఈరోజు పునరుద్ధాన పండుగ ఆదివారము. మనందరికీ మరి సమయానికి చర్చికి వెళ్ళే బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళాలి. మొదటగా స్తుతి స్తుతి చెల్లించాలి, స్తుతి ధూపం వేయాలి. రెండవదిగా ప్రార్థన చేయాలి. మూడవదిగా పాటలు పాడుకోవాలి. నాలుగవదిగా వాక్యము ఉదక స్నానము చేయబడాలి. ఐదవదిగా ప్రభు శరీరములో ప్రభు రక్తములో పాలిపంపులు పొందాలి. ఆరవదిగా Yesukreesthu ప్రభువుని పూజించాలి, స్తుతి ఆరాధన చేయాలి, స్తుతి ఆరాధన చేయాలి. ఏమండి, సాక్ష్యాలు చెప్పుకోగలిగి ఉండాలి. చివరిగా రెండో సందేశం ద్వారా ఆదరింపబడి ఆశీర్వదించబడటానికి దేవుని వాక్యమును స్వతంత్రించుకొని మొదటి నుండి చివరి వరకు దేవుని సన్నిధిలో జరిగే కార్యక్రమాలన్నిటిలో పాలిపంపులు పొందటానికి సమయానికి మందిరానికి వెళ్ళాలి. కాబట్టి త్వరగా ఈ కార్యక్రమాన్ని మనము, ఉదయకాల ధ్యానాన్ని మనం ముగించుకుందాం. రండి ప్రియ దైవజన్మ, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదమూడవ వచనం. అందుచేతను మీరు ఆపద దినమందు వానిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, చదవబడిన వాక్యాన్ని నిరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుని వాక్యము మన జీవితాలకు చాలా విలువైనది.
దేవుని వాక్యము లేకుండా మన జీవితాలను మలుసుకోవాలి, మన జీవితాలను కట్టుకోవాలి, మన జీవితాలను సక్కపరుచుకోవాలంటే దేవుని వాక్యమే అవసరము. దేవుని వాక్యము లేకుండా మనము మన జీవితాలను కట్టుకోలేము. చాలామంది లోకంలో జ్ఞానము చేత జీవితాన్ని కట్టుకోవాలనుకుంటారు, తెలివి చేత జీవితాన్ని నడిపించుకోవాలనుకుంటారు, తెలివి చే తెలివి చే తెలివితేటల చేత జీవితాన్ని అమృతముగా మార్చుకోవాలి, అద్భుతంగా మార్చుకోవాలనుకుంటారు. అది అసంభవము. మరి ఏది సంభవము అంటే ఒకటే సంభవము. అదేంటో తెలుసా? దేవుని వాక్యము చేతనే మనము కట్టబడతాము, తీర్చిదిద్దబడతాము, ఆశీర్వదించబడతాము. వాక్యము లేకుండా ఏది మనము చేయకూడదు, చేయలేము. ఒకవేళ మొండిగా ఎవరైనా చేస్తే వాక్యము లేకుండా వారు దేవుని సంకల్పానికి వ్యతిరేకంగా వెళ్తున్నట్లు, వారు చేస్తున్న పని సఫలమగు అవుతుంది అనుకుంటున్నారు, కానీ అది సఫలమవదు, నిష్ప్రయోజనం అవుతూ ఉంటుంటుంది. వాళ్ళకు చాలా లేటుగా ఆ విషయాలు తెలుస్తుంటాయి, అంత నష్టపోయిన తర్వాత తెలుస్తుంటాయి విషయాలు, అప్పటి వరకు తెలుసుకోరు. ఇంకొంతమంది బాగున్నామనుకుంటారు, ఆ బాగు యొక్క అర్థమే తెలియకుండా వెళ్తుంటారు. కాబట్టి విషయాలు అర్థం చేసుకొని దేవుని వాక్యము ద్వారానే జీవితాలను బాగు చేసుకుంటాము. ప్రాముఖ్యంగా మన జీవితాన్ని పతనము చేసే ఆ ఒక వ్యక్తి లేదంటే ఒక శక్తి ఏదైనా ఉన్నదా అంటే అది ఈ లోకనాథుడు. క్రైస్తవ జీవితాన్ని పతనము చేయాలని కంకణం కట్టుకున్నది ఈ లోకనాథుడు ప్రియా దైవజనమ. కాబట్టి ఆ ఈ లోకనాథుని ఎదిరించాలంటే మనకేం కావాలి, మనమేమి సాధించాలి అంటే మనము దేవుని సన్నిధిలో ఏమి చేస్తే వాడిని ఎదిరించగలము, వాడిని జయించగలము పరిశుద్ధ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. చదవబడినటువంటి వాక్య భాగంలో నుండి జాగ్రత్తగా మనం గమనిస్తే ప్రియా దైవజనమ, పదమూడవ వచనం చదివాము. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదమూడవ వచనం చదివాము. ఆ పదమూడవ వచనంలో మనము గమనించగలిగితే అక్కడ ఏమని ఉందో తెలుసా? చూడండి, కింద నుంచి మనం ఒక్కసారి ధ్యానం చేస్తే, కింద నుంచి ఆ వచనాలను ధ్యానం చేస్తే, ఒకటి నిలవబడుటకు, ఒకటి నిలవబడాలి. ఎక్కడ నిలవబడాలి అంటే న్యాయపీఠం దగ్గర నిలవబడాలి. ఎక్కడ నిలబడాలి? న్యాయపీఠం ఎదుట నిలవబడాలి. నిలబడాలంటే శక్తిమంతులుగా అవ్వాలి, శక్తిమంతులగునట్లు అని ఉంది. ఏమండి? రెండోది శక్తిమంతులగునట్లు అని ఉంది. శక్తిమంతులు అవ్వాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. మూడోది ఏంటి? శక్తిమంతులు అవ్వాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోవాలి. ప్రియ దైవజనమా, ఎవరైతే దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకుంటారో వాళ్ళు నిలవబడటానికి దేవుడు వారిని నిలవబెడతాడు. నిలవబడి ఏం చేయాలి అంటే నిలబడి ఏం చేయాలంటే సమస్తమును నెరవేర్చిన వారై, సమస్తమును పై మాట. ఇప్పుడు ఎన్ని చెప్పాను నేను? ఒకటి నిలవబడుట, రెండు శక్తిమంతులగుట, మూడు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుట, నాలుగు సమస్తమును నెరవేర్చుట. సమస్తము నెరవేర్చుట ఏంటి సమస్తము అంటే దేవుడు భూమి మీద ఏ పనులు అప్పగించాడో ఆ పనులన్నిటినీ సమస్తము నెరవేర్చడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడని గమనించి నువ్వు చేయవలసిన పని ఏంటంటే దేవుని పని మీద మనస్సు నిమగ్నం పెట్టాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియ దైవజనమా, మనము సమస్తము నెరవేర్చాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి, ధరించుకోవాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచం ఎప్పుడైతే ధరించుకుంటామో అప్పుడు ఈ లోకనాథుణ్ణి ఎదిరించుటకు శక్తిమంతులమవుతాము అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. ఇక్కడే పైన ఎఫెసీ పత్రికలోనే ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చూడగలిగితే దైవజనాంగమా, అక్కడ స్త్రీలారా ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. సొంత పురుషులకు లోబడి ఉండాలి అంటే దేవునికి లోబడి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే లోబడి ఉంటారో అప్పుడు మనము దేవుని సన్నిధిలో నిలబడతాము, నిలుచుంటాము అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అలాగే పురుషుడు కూడా పురుషుడు కూడా ఏం చేయాలి తెలుసా? పురుషుడు కూడా సంఘమును సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్య కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరేదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉతక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అర్పించుకొనెను.
ఇప్పుడు స్త్రీ ఏమో లోబడాలి, పురుషుడేమో స్త్రీని ప్రేమించాలి. ఈ రెండు ప్రక్రియలు జరిగినప్పుడు దేవుని సంకల్పము నెరవేరుతుంది, దేవుని చిత్తము నెరవేరుతుంది. దేవుని చిత్తం నెరవేరినప్పుడు ఏమవుతుందయ్యా అంటే, దేవుని చిత్తము నెరవేరినప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుని సంకల్పం నెరవేరినప్పుడు ఏమవుతుందో తెలుసా? నీవు దేవుని ఎదుట నిలుచుంటావు, నిలవబడతావు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఏమంటాడంటే, పౌలు భక్తుడు ఒక మాట చెబుతున్నాడు చూడండి. పౌలు భక్తుడు ఏమంటాడంటే పద్నాలుగో అధ్యాయము పదే వచనము, రోమాపత్రిక రోమాపత్రిక పద్నాలుగు అధ్యాయము పదే వచనములో ఏం రాయబడిందంటే, అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా, మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము. అంటే ఒకటి, ఫస్ట్ దేవుని న్యాయపీఠం దగ్గరికి వస్తాము. ఆ న్యాయపీఠం దగ్గర సిగ్గుపడని సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా, దేవుని దాసునిగా, దేవుని కుమార్తెగా, దేవుని కుమారునిగా కనిపించవలసిన బాధ్యత మనకున్నది. ఎప్పుడైతే నిలబడతామో, ఎప్పుడైతే ఇలాగా దేవుని దగ్గర ధైర్యంగా ఉంటామో, అప్పుడు మనం ఏమవుతామో తెలుసా? దేవుని యొక్క సింహాసనం మీద ఆయన మనలను కూర్చుండనిస్తాడు అనేది మనము ఎప్పుడు చెప్పుకుంటున్నటువంటి మాట. దైవజనాంగమా, మనం ఎప్పుడు మనం కంఠస్థంగా ఈ వాక్యాన్ని మనము ఇంచుమించు ప్రతి ఆదివారం జ్ఞాపకం చేసుకుంటాం. ఎప్పుడో ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం కానీ కదా. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, నేను జయించి తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను, నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అని ఇక్కడ లేఖనము స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఒకటి నిలబడాలి, రెండు నిలబట్టుకు శక్తిమంతులు అవ్వాలి, మూడు శక్తిమంతులు అవ్వాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోవాలి. ఇవన్నీ ధరించుకున్న తర్వాత సమస్తము నెరవేర్చాలి. ఏంటి సమస్తం అంటే దేవుడిచ్చిన సమస్తము నెరవేర్చాలి. కనుక ఈ సమస్తము నెరవేర్చుటకు నీవు శక్తిమంతుడివై దేవుని సింహాసనం మీద కూర్చుంటుకు నీవు దేవుని వాక్యములోను దేవుని బలములోను పరిశుద్ధాత్మ పొందుటలోను నువ్వు శక్తిమంతుడివై, మనం శక్తివంతుడివై ఉండాలని పరిశుద్ధ లేఖనము Yesukreesthu ప్రభువారు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నారు. దైవజనమ, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందామా? సమయం పరిగెడుతుంది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పదమూడు వచనం. అందుచేత, ఎందుచేత, అందుచేత అన్నాడు. అందుచేతను మీరు ఆపద దినమందు వారిని జయించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఆ దేవుడిచ్చు సర్వాంగ కవచం అనే దగ్గర మూడు అంకేసి కింద పుట్టినోట్లు ఏంటంటే దేవుణ్ణి దేవుణ్ణి ధరించుకోండి, దేవుణ్ణి ధరించుకోండి. నాలుగో అధ్యాయంలో కూడా చాలాసార్లు మనము జ్ఞాపకం చేసుకున్నాము, నవీన పురుషుని ధరించుకోండి అని. నాలుగో అధ్యాయంలో కూడా ఆ మూల భాషలో ఏముందంటే, మూల భాషలో మూడవ అంకేసి అక్కడ నాలుగో అధ్యాయము ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో అక్కడ మూడో సంఖ్య వేశారు చూడండి. మూడో సంఖ్య, మూడో అంకె ఎక్కడుంది? ఆ మూడో అంకెను కిందకు తీసుకుంటే దైవజనాంగమా, ఆ మూడో అంకె దగ్గర ఏం వేయబడిందంటే, మూడో అంకె దగ్గర ఏమి వేయబడింది అంటే అక్కడ నవీన పురుషుణ్ణి అని ఉంది. ఏమండి చూడండి, మీ ప్రాచీన స్వభావమును వదులుకొని అనే దగ్గర ప్రాచీన స్వభావమును అని మూడేశారా? వదులుకొని అంటే ఏమిటా ప్రాచీన స్వభావం అంటే? ప్రాచీన స్వభావము అంటే ఆ కింద ఆ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన పురుషుణ్ణి అంటే ఈ పురుషుణ్ణి మీరేం చేయాలి తెలుసా? ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ప్రాచీన పురుషుణ్ణి వదిలేయాలి, నవీన పురుషుణ్ణి ధరించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, ఈ నాలుగో పుట్టినోట్లో నాలుగులో చూడండి, ప్రాచీన పురుషుని వదిలేయాలి, నవీన పురుషుని ధరించుకోవాలి. ప్రాచీన పురుషుని వదిలేయాలి, నవీన పురుషుణ్ణి ధరించుకోవాలి. ఎప్పుడైతే నీవు ప్రాచీన పురుషుని వదిలేసి నవీన పురుషుని ధరించుకుంటావో నువ్వు శక్తివంతుడు అవుతావు, బలవంతుడు అవుతావు. ప్రాచీన పురుషుడు అంటే ఈ లోకాధికారి. నవీన పురుషుడు అంటే Yesukreesthu ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడు. ఎప్పుడైతే మనం యేసు ప్రభువును పరిశుద్ధాత్మ దేవుని ధరించుకుంటామో ఈ ప్రాచీన పురుషుడిని పటాపంచలుగా వదలగొడతాము, విరగొడతాము, నలగొడతాము. అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? శక్తివంతులమవుతాము. అందుచేతను మీరు ఆపద దినమందు వానిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకున్నప్పుడు అన్ని జయించవచ్చు, అన్నిటి మీద విజయం సాధించవచ్చు. రెండు ప్రియాదాయ జన్మ ప్రారంభించేత. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యాన్ని ప్రభా ఫలింపచేసి ఆశీర్వదించి అనేక గుండెల్లో ఫలింపచేయమని, ఇన్నవారందరూ దీవించి మహిమ పొందమని, ఘనత మహిమ ప్రభావాలు పొందమని చిన్న మనం పాసానికి చేర్చుకుని ఇస్తున్నాము అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.